యెహోవా ఏర్పరిచిన ధర్మము నిర్మలమైనది, అది కన్నులకు వెలుగిచ్చును. అది కన్నులకు ఏం చేస్తుందంట? వెలిగిస్తుంది. అందరూ మేము చూస్తున్నాం అనుకుంటున్నారు, కానీ వెలిగించబడిన నేత్రాలు కావు వారివి. నా మాటలు మీరు అర్థం చేసుకోవాలి దేవుని బిడ్డలారా. చాలామంది మాకెందుకు కనపడలేదు అనుకుంటున్నారు, కానీ వెలిగించబడిన నేత్రాలు కావు. యేసుక్రీస్తు ఆయన వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయన చూసే చూపులు కూడా పవిత్రమైనవి. అందుకనే కదా పాపాత్మురాలనే స్త్రీ రాళ్ల చేత కొట్టబడుచు తరమబడుచు యేసు ప్రభు పాదాల చెంత పడినప్పుడు ఆమెలో ఆయన చూడగలిగింది తల్లిని. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకనే అమ్మా, ఎవరూ నీకు శిక్ష విధించలేదా? నేను కూడా నీకెంత మాత్రము శిక్ష విధించను. ఇక మీదట పాపము చేయొద్దు, సమాధానం కలిగి వెళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన చూపు, ఆయన మాట ఆమె జీవితాన్ని మార్చివేసింది ప్రియదేవులారా. కాబట్టి వెలిగించబడిన నేత్రములు, దాన్ని మనోనేత్రము వెలిగించబడుట. ఎవరైతే ఇటువంటి నేత్రములు కలిగి ఉంటారో ప్రియదేవులారా, వారు పొరుగు వారిని మంచిగానే చూస్తారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చిన్న చూపు, ఇంకా తగ్గించి, లేకపోతే అసూయతోటి రకరకాల చూపులు ఉంటాయి కదా ప్రియదేవులారా. గర్వపు చూపు, వెటకారంగా, లేకపోతే రెప్పలు ఎగరేస్తూ, ఇంకా రకరకాలుగా భయంకరంగా వాటిని వివరించాలంటే చాలా చాలా ఉంటాయి. ఇలాంటి చూపులన్నీ కూడా అపవాది నుంచి వస్తాయి. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు చూపు ఎట్లాంటిది ప్రియదేవులారా? పాపాత్ములలో కూడా మార్పు కలిగించే చూపు. నిజమే, దయగల చూపు ప్రియదేవులారా. ఆయన చూపించిన దయగల చూపు వ్యక్తుల జీవితాన్ని మార్చివేస్తూ ఉంది. కాబట్టి అటువంటి చూపు మనకు కూడా ఉండాలి ప్రియదేవులారా. మనం.